అసలైనటువంటి స్వచ్ఛమైన ప్రేమ మూట, ప్రేమకు వచ్చిన వ్యక్తిత్వ రూపం నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అటువంటి వాడు ఇంకెక్కడ దొరకడు. అందుకే I fell in love with Jesus. యేసయ్యను ప్రేమించండి, మీకు ఏ బాధ ఉండదు, ఆయన మోసం చేయడు, మీకు నష్టం ఉండదు, గాయం ఉండదు, మిమ్మల్ని మళ్ళీ వదిలేసేది ఉండదు. యేసుతో ప్రేమలో పడిన భక్తుడు ధన్యుడు. ఏమండి, చాలా రోజుల కిందట నేను చెప్పాను, భక్తి అనగా ఏమిటి, మోక్ష సాధన అనగా ఏమిటంటే ప్రణవంతో ప్రణయం అనేది భక్తి. ప్రణవంతో, ప్రణవం అంటే నాదము, నాదబ్రహ్మం. నాదబ్రహ్మముతో ప్రణయం అంటే ఇప్పుడు స్త్రీ పురుషులు ప్రేమించుకునే దాన్ని ప్రణయం అంటారు. ఆత్మరూపుడైన ఆ శబ్ద బ్రహ్మముతో మనం ప్రేమలో పడడమే భక్తి, మోక్ష సాధన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభుతో ప్రేమలో పడ్డవాళ్ళు ధన్యులు. ఎవడైనా మోసం చేస్తాడేమో, కానీ యేసయ్య మాత్రం మోసం చేయడు. నీవెంతైనా నమ్మదగిన వాడు.